Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ చాలామంది అడుగుతున్నటువంటి ప్రధానంగా స్కూల్ అసిస్టెంట్కి, ఎస్జిటికి, టీజీటీ, ప్రీజీటీ, అలాగే ప్రిన్సిపల్ వీటికి కట్ ఆఫ్లు ఎంతవరకు ఉండొచ్చు సార్ అని అడుగుతున్నారు. సో అందుకని వీడియోను చూసేవాళ్ళు అందరూ జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేయండి. అంటే అభ్యర్థుల యొక్క అభ్యర్థన మేరకు మీకు ఈ విషయాలన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. అంటే ఇక ఫైనల్గా మీకు వచ్చినటువంటి మార్కుల ఆధారంగా అయితే కనుక మీరు ఆలోచన చేసుకోండి, ఓకేనా? అలాగే చాలామంది అభ్యర్థులు అయితే DSC convener గారి దగ్గరికి వెళ్ళారు. సో వెళ్ళి మా యొక్క వాళ్ళ అబ్జెక్షన్స్ అంటే వాళ్ళకున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి అయితే కనుక వాళ్ళు వివరించారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళు అలాగే కన్వీనర్ గారితో మాట్లాడినటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క ఆ సమస్యలను అయితే కనుక వెల్లడి చేశారు. అది ఒక్కటి. ఇక రెండు, ఈ ఫైనల్ KEY గురించి చెప్తాను, జాగ్రత్తగా మీరు వినండి, ఓకేనా? ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే, సార్ మరి కోర్టు కేసు ఏది అన్నారు. సో కోర్టు కేసు అయితే కనుక వాటికి సంబంధించింది ఆ టీమ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు చక్కగా చేస్తూ ఉన్నారు. నేను మీకు అప్డేట్ త్వరలోనే ఇస్తాను, ఓకేనండి? అవి పూర్తి స్థాయిగా వాటికి సంబంధించి వచ్చిన తర్వాత మీకు ఇస్తాను. ఇది ప్రజాస్వామ్య భారతదేశంలో మనము చక్కగా ఏ విషయాలనైనా విశదీకరించుకోవచ్చు. ప్రపంచ దేశాలలోకెల్లా భారతదేశ ప్రజాస్వామ్యము, భారతదేశంలో ఉన్నటువంటి సాంస్కృతిక, మీకు సంస్కృతి అనేది ప్రపంచ దేశాలని ఆకర్షిస్తూ ఉంది. సో ఈ విషయాలు చాలామందికి పూర్తిగా సబ్జెక్టు కలిగినటువంటి వాళ్ళకి అర్థమవుతాయి, ఓకే? అలాగే గౌరవ మంత్రివర్యులు కూడా ఒక విషయాన్ని చెప్పారు. మేము ప్రతి ఏటా మేము DSC ఇస్తాం. ఇక DSC అభ్యర్థులు ఎవరైతే మీరు DSC కోసం ఎదురు చూస్తున్నారో ఎవరు టెన్షన్ పడకండి, DSCని ఖచ్చితంగా మేము ఇస్తాము అని అంటున్నారు. సో వారు చెబుతున్నారు. అలాగే మీరు ఇక ఎవరైతే ప్లానింగ్ చేసుకోవాలనుకుంటున్నారో చదవాలి, దయచేసి చక్కగా మీరు ఆ టెట్కి ఆ DSCలకి అయితే కనుక మీరు ఇప్పటి నుంచే ఒక రకంగా అంటే రోజుకి ఒక 4 గంటలు 3 గంటలు కేటాయించుకుని ప్రాక్టీస్లు అయితే కనుక మీరు స్టార్ట్ చేసుకోవాలి మిత్రులారా, ఓకే? ఇక ఫైనల్కి వచ్చేటప్పటికి ఇక్కడ విద్యాశాఖ ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మనకి పూర్తిగా అన్ని విషయాలను చెప్పింది.
కదా, చాలామందికి తెలుసు. ఏంటి అబ్జెక్షన్స్కి రేజ్ చేసేటువంటి టైం ఇచ్చింది. అది 10వ తారీఖుతో అయిపోయింది, అంటే నిన్నటితో అయిపోయింది. నిన్నటి నుంచి మళ్ళా వారం రోజులు తర్వాత అబ్జెక్షన్స్ అయిన తర్వాత 1 వీక్ తర్వాత ఫైనల్ కీ అనేది విడుదల చేస్తారు అన్నారు. ఈరోజు ఫైనల్ కీ ఏమీ రాలేదు ఇప్పటి వరకును. ప్రాథమిక కీ ప్రకారంగా చాలామందికి మార్కులు అయితే సో షిఫ్ట్లో జరిగినటువంటి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఆయా షిఫ్ట్ ఎగ్జామ్స్లో జరిగినటువంటి కొంత ఇక్కడ మీకు మనకి పాఠశాల విద్యాశాఖ చాలా స్పష్టంగా చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఏదైనా ఒక పరీక్ష 2 సెషన్స్, 2 సెషన్స్ కనుక జరిగితే నార్మలైజేషన్ జరుగుతుంది అన్నారు. అందరికీ తెలుసు. ఇప్పుడు ఇక్కడ ఇంగ్లీష్కి కూడా నార్మలైజేషన్ ఉంది అన్న సంగతి కూడా చాలామందికి తెలుసు, లేదనడానికి లేదు కదా. సో ఇదంతా కేవలము అభ్యర్థులు వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి ఈ యొక్క ఈ మార్కులు నేను చెప్పిన ఈ మార్కులు అయితే ఒక 2-3 మార్కులు అటు అవ్వచ్చు ఇటు అవ్వచ్చు, అంతేగాని ఇవే ఫైనల్ అని నేను చెప్పట్లేదు. మీకు ఏ యూట్యూబ్లోనూ ఎవరు కూడా చెప్పరు, మీకు అర్థమైంది, ఎవరు కూడా చెప్పరు. అటు ఇటు కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు. అంటే చాలామంది సార్ మీరు అన్ని విషయాలు విశ్లేషణ చేసి చెప్తున్నారు, ఈ యొక్క మార్కులు కూడా కొంచెం చెప్పండి అంటే నేను అభ్యర్థులకి ఇక గ్రౌండ్ లెవెల్లో కూడా ఒక వర్క్ రెడీ చేస్తున్నానండి. ఆయా జిల్లాలలో ఎంతమంది రాశారు, ఆ జిల్లాలలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వీళ్ళు ఈ యొక్క సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా చక్కగా సేకరించుకుని కట్ ఆఫ్ వివరాలు కూడా నేను రెడీ చేస్తున్నాను. ఓకేనండి, జిల్లాల వారీగా ప్రతి జిల్లాకి సంబంధించింది కూడా నేను మీకు చెప్పడం జరుగుతుంది. అంటే ఎప్పుడు అది అంటే గుర్తుపెట్టుకోండి, మనకి ఇంచుమించుగా ఈ ఫైనల్కి అనేది 16 నైటు లేదు 17వ తారీఖున, 17వ తారీఖు అయితే గురువారము శుక్రవారము మనకి ఫైనల్కి అనేది రావడానికి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం, అది పాఠశాల విద్యాశాఖ ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం 10 అంటే 7వ తారీఖు, 7 రోజుల తర్వాత. ఓకే, ఫైనల్ కీలో మీరు చూసుకోండి. ఇప్పుడు ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ టీజీటీ పీజీటీ, జాగ్రత్త వినండి, టీజీటీ పీజీటీ ఇక ఎస్జిటి లాంగ్వేజెస్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్రాథమిక కీలో టెట్ ప్లస్ డిఎస్సి, ఎలాగో టెట్ స్కోర్ మీ దగ్గర ఉంటుంది కదా, డిఎస్సిగా అంటే 80 మార్కులకే నేను మీకు చెప్తున్నా. 80 మార్కులు ఉన్నటువంటి ఈ డిఎస్సిలో ఎవరికైనా ఒక ఓసీ అభ్యర్థికి 60 మార్కులు కనుక వచ్చినాయి అనుకోండి, అంటే నెగిటివ్ లేదు కాబట్టి, అదేనా నెగిటివ్ లేదు కాబట్టి ఒక దాదాపుగా ఒక 60 మార్కులు గనక ఒక ఓసీ అభ్యర్థికి ఉంటే ఆ అభ్యర్థికి దాదాపుగాను ఆ టెట్లో కూడా వెయిటేజ్ ఎంత ఉండొచ్చు, ఇంచుమించుగా 14, 15, 16 మార్కులు మ్యాక్సిమం ఉండొచ్చండి. అంటే ఇక్కడ మీరు ఆలోచన చేయండి, ఇప్పుడు 60 మార్కులు తను సంపాదించుకున్నది, తర్వాత టెట్లో ఒక 15 మార్కులు సంపాదించుకున్నది, ఏమవుతుంది, 75 మార్కులు ఓసీ అభ్యర్థి అవుతుంది. ఇప్పుడు 75 మార్కులు ఓసీ అభ్యర్థి ఉంటే తనకి రేపు నార్మలైజేషన్లో మళ్ళీ ఫైనల్కి ఎప్పుడు వస్తుంది, అబ్జెక్షన్స్ అయిపోయిన 1 వీక్కి ఫైనల్కి అన్నారు. ఫైనల్కి తర్వాత రిజల్ట్ ఒక 1 వీక్ వస్తుంది అన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ 17వ తారీఖున ఫైనల్కి వచ్చింది అనుకోండి, ఎప్పుడు మనకి 24, 25 తారీఖుల్లో రిజల్ట్ అనేది వదలటానికి అవకాశం ఉంది. అంటే యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం నేను మీకు చెప్పాను, అదే షెడ్యూల్ ప్రకారం చెప్తున్నా. ఇక ముందుకి మనం వెళ్తే ఈ ఫైనల్ కీలో ఎవరికైతే మొత్తం మీద ఒక అభ్యర్థి 75 మార్కులు ఫైనల్కి వచ్చినాయి అనుకోండి, రిజల్ట్లో నీకు నార్మలైజేషన్ కనబడుతుంది కదా. ఎప్పుడు నార్మలైజేషన్ అనేది రిజల్ట్ అన్నీ వదిలేక నార్మలైజేషన్ కనబడుతుంది. దట్ ఎప్పుడైతే నార్మలైజేషన్ వచ్చిందో 75 మార్కులు కలిసిన ఆ వ్యక్తి అయితే 4 మార్కులు, 5 మార్కులు, 6 మార్కులు చెప్పలేము, అది ఎన్ని మార్కులు అన్నది ఎవరు చెప్పలేము. సో అప్పుడు ఫైనల్గా నార్మలైజేషన్ వచ్చిన తర్వాత రిజల్ట్లో ఫైనల్ అవుతారు. అంటే ఫైనల్ కీ వదిలిన తర్వాత మనకి అక్కడి నుంచి ఒక 1 వీక్కి ఏమవుతుందంటే మన స్కోర్లు అనేది ఫైనల్ కనబడుతుంది, ఫైనల్ కీ వచ్చిన తర్వాత. సో ఫైనల్ కీలో ఈ ప్రైమరీ కీకి ఫైనల్ కీకి మ్యాక్సిమం వ్యత్యాసం అండి 2 నుంచి 3 మార్కులు మినిమం వ్యత్యాసాలు ఉంటాయి. అదే మినిమం 2 నుంచి 3 మార్కులు. నీ లైఫ్ని అర మార్కు పావు మార్కు నీ లైఫ్ని డిసైడ్ చేసేస్తుంది. అంటే నీకు ఉద్యోగం వస్తుంది రానిది, నీ ర్యాంక్ ఆటోమేటిక్గా కింద ఉన్నది పైన ఉన్నది, అంతే అవునా కాదు? మీరు ఆలోచన చేసుకోండి నేను చెప్పిన విషయాన్ని. కాబట్టి దయచేసి షెడ్యూల్ ప్రకారం 1 వీక్ అబ్జెక్షన్స్ అయిన తర్వాత ఫైనల్కి వచ్చిన ఒక 1 వీక్ తర్వాత రిజల్ట్. సో ఒక అభ్యర్థికి ఏంటంటే ఎవరైనా మీలో ఫైనల్ కీలో దయచేసి గుర్తుపెట్టుకోండి, ఫైనల్ కీలో ఇప్పుడు 100 మార్కులు చెప్తున్నా, ఓకేనా? దయచేసి 100 మార్కులు చెప్తున్నా. అది కూడా టెట్ ప్లస్ DSC కలుపుకుని, నీ దగ్గర టెట్ మార్కులు DSC మార్కులు కలుపుకుని ఫైనల్ కీ వచ్చిన తర్వాత ఓసీ అభ్యర్థులైతే టెట్ DSC కలుపుకుని నార్మలైజేషన్తో సంబంధం లేకుండా 74, 75 మార్కులు ఉంటారు ఫైనల్ కీలో. 74, 75, సో ఆ రేంజ్లో 70 అబవ్ ఉంటే, ఫైనల్ కీలో 70 అబవ్ ఉంటే వాడు ఎస్జిటీనా స్కూల్ అసిస్టెంటా, సో మీరు హోప్స్ అయితే మీరు పెట్టుకోవచ్చు. ఇక టీజీటీలు పీజీటీలు అయితే, ఎందుకంటే ఇవి జోనులు కదా, స్టేట్ వైడ్ జోనులు పోస్టులు కాబట్టి మీకు ఇక్కడ ఒక జిల్లాలో 40 మార్కులు ఉండొచ్చు, 50 ఉండొచ్చు. మీ జోన్ పోస్టులు చూసుకోవాలి. కాబట్టి అభ్యర్థి అయితే కనుక అతను ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీలో క్వాలిఫై అయ్యి టీజీటీలో కానీ పీజీటీలో కానీ మినిమం, అర్థమైందండి, మినిమం టీజీటీలో కానీ పీజీటీలో కానీ రాసినటువంటి మార్కుల్లో ఒక 60, 60 ఆ రేంజ్లో ఉన్నారనుకో, ఖచ్చితంగా 60+ ఉన్న 100% అయితే కనుక తన హోప్స్ అయితే మీరు పెట్టుకోవచ్చు. రిజర్వేషన్స్ మీకు వర్తిస్తాయి. అది అంటే జిల్లాలు కాదు, ఇక్కడ జోనులు కదా, అది గుర్తుపెట్టుకోండి. రాసిన వాళ్ళు తక్కువ, అందులో ఇంగ్లీష్ క్వాలిఫై అవ్వాలి, పైగా కొద్ది గొప్ప మార్కులైనా సరే వచ్చి ఉండాలి. ఇది. ఇకపోతే చాలామంది అభ్యర్థులకి అర్థం చేసుకోవాల్సింది, సార్ ఇక్కడ ఓసీ అభ్యర్థులకైతే మీరు ఫైనల్గా చెప్పారు 75 అని. బీసీ అభ్యర్థులు కూడా గుర్తుపెట్టుకోండి, బీసీ అభ్యర్థులు సో ఎస్జిటి కావచ్చు, లాంగ్వేజెస్ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో అన్నీ కలుపుకుని హిందీకి ఫిజికల్ సైన్స్కి నార్మలైజేషన్ ఉండదు. అంటే ఒక్క సెక్షన్లో జరిగినటువంటి ఎగ్జామ్స్కి నార్మలైజేషన్స్ ఉండవు. ఓకే, తెలుగు ఉంది మీకు 2 సెషన్స్లో జరిగింది కాబట్టి ఉంటుంది. అదే ఇలా ఒక సెక్షన్లో జరిగినటువంటి దానికి నార్మలైజేషన్ ఉండదు. హిందీ ఉంది లేదు, స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్ ఉంది లేదు, ఇంగ్లీష్ ఉంది లేదు కదా. సో కాబట్టి దయచేసి ఈ విషయాల్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి చాలు. ఇక ఓసీ అభ్యర్థులకి మనం చెప్పాం ఫైనల్ కీలో 70, 74, 75 ఆ రేంజ్లో. అలాగని అన్ని జిల్లాలకి వర్తిస్తుంది అంటే వర్తించదు. పోస్టులున్న జిల్లాలో కొంచెం ఇంకో 4 మార్కులు ఎక్కువ ఉంటాయి.
మరి 80లు 85 వచ్చిన వాళ్ళు అంటే అలాగా అన్ని జిల్లాల్లో ఇంచుమించుగా 80 మార్కులు వచ్చిన వాళ్ళు 100 మంది ఎవరు ఉండడు. ఒక జిల్లాలో 80 మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఎస్జిటిలో 100 మార్కులు వచ్చి 80 మార్కులు వచ్చిన వాళ్ళు ఉండరు. అందరూ ఒక నలుగురు, ముగ్గురు, ఐదుగురు, ఆరుగురు ఉంటారు. ఏదో 10 మంది ఉంటారు, తప్పేం కాదు. లేదా ఒక 20 మంది ఉంటారు. మీకు అర్థమైందా? అది అంటే నేను చెప్పింది ఫైనల్ కీ తర్వాత. కొన్ని షిఫ్ట్లో మంచి స్కోర్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు. కొన్ని షిఫ్ట్లు ఎగ్జామ్ చూస్తుంటే మోడరేట్గా ఉన్నాయి. మిగిలిన కొన్ని షిఫ్ట్లకు వచ్చినటువంటి ఎగ్జామ్స్ చూస్తుంటే హార్డ్గాను ఉన్నాయి. ఇది అభ్యర్థులు ఇచ్చినటువంటి సమాచారాలు. కాబట్టి ఓసీ అభ్యర్థులు ఫైనల్ కీ తర్వాత 74, 75 ఆ రేంజ్లో ఉంటే ఫైనల్ కీ తర్వాత నార్మలైజేషన్లో 4-5 మార్కులు కలుస్తాయి కాబట్టి మీకు హోప్స్ వస్తాయి. ఇక బీసీ అభ్యర్థులకు అన్ని రకాలుగా బీసీ అభ్యర్థులు మీరు నిజంగా 72, 73 ఆ రేంజ్లో ఉంటే, బీసీ 72, 73 ఆ రేంజ్లో ఉంటే మీరు హోప్స్ అయితే కనుక ఫైనల్ కీలోంచి మీరు పెట్టుకోవచ్చండి. నిజం, వాస్తవం చెప్తున్నా. అంతేగా మరీ బొత్తిగా ఏముండదు, మరీ బొత్తిగా ఏముండదు. ఇక ఎస్సీ అభ్యర్థులకు వచ్చేప్పటికి 69 గుర్తుపెట్టుకోండి, 68, 69 ఇంచుమించుగా ఆ రేంజ్లో ఉన్నటువంటి వాళ్ళైతే మీరు మంచి హోప్స్ అయితే కనుక డ్యామ్ షూర్గా పెట్టుకోవచ్చు. మహిళా అభ్యర్థులకి ఎస్సీ ఎస్టీల కంటే 1, 2, 3 మార్కులు అదనంగా ఉంటాయండి. ఎస్టీకి వచ్చేటప్పటికి 65, అది 60 నుంచి 65 ఆ రేంజ్లో ఉన్న జాబ్ అయితే కనుక వాళ్ళకి అవకాశం ఉంది. టెట్ DSC అది ఫైనల్ కీలో నార్మలైజేషన్ కామన్గా వర్తిస్తుంది. ఇకపోతే మీకు ఇవే కాకుండా ఫిజికల్లీ హ్యాండిక్యాప్స్ ఉన్నారు కదా, ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి అయితే గుర్తుపెట్టుకోండి, మీకు 60 నుంచి 65 లోపు యాజ్ it ఈజ్గా ఉంటుందండి. చాలామంది అంత ఉండదేమోనండి, ఉండదని ఉండదు. ఎగ్జామ్ అదే, మీకు టైం ఎక్స్ట్రా, అంతే తేడా. అదేనా? సో దయచేసి ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? సో ఫైనల్ కీ తర్వాత నేను చెప్పింది, ఇప్పుడు మనం చెప్పింది అన్నీ ఇలాగే జరగవచ్చు, జరగకపోవచ్చు, అర్థమైందా? సో ఒక 2-3 మార్కులు అదనంగా ఉండొచ్చు, తగ్గుండొచ్చు, అది కూడా. సో ఈ మార్కుల్లో ఫైనల్ కీ తర్వాత ఎవరైతే ఈ రేసులో ఈ మార్కుల్లో ఉంటారో మీరు కొంత అడుగుతున్నారు కాబట్టి మీకైతే కొంత మేరకైతే ఊరట. సార్ అన్ని మార్కులు ఎవరికి రాలేదు సార్, 50లో 60లో 45లో ఉన్నాయి సార్ అంటే దానికి మనం ఏం చేస్తాం చెప్పండి, అవునా కదా? మీరు అడిగారు కాబట్టి మీకు కావాలంటే లాస్ట్ టైం చూసుకోండి, పేపర్ క్వాలిటీలు ఇవన్నీ కూడా మీరు చూసుకోండి.
మీకు ఇప్పుడు ఉండదు. మీకు రిజల్ట్ పెట్టిన తర్వాత నార్మలైజేషన్ రిజల్ట్ పెడితే అన్నీ మీకు దాదాపుగా 80లో, 74లో, 78లో ఉన్నాయనుకో, రత్నం సార్ కరెక్ట్గా చెప్పారు సార్ అని అప్పుడు అంటారు. మీకు కావాలంటే రాసుకొని పెట్టుకుంటారు అని కూడా నేను మీకు చెబుతూ ఉన్నాను. మీకు రియాలిటీ తెలియాలి కాబట్టి.